నమస్కారం అండి. ప్రతి నెల కూడా డయల్ your RM అనేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటాము టీజీఎస్ఆర్టీసీలో. మన mahabubnagar రీజియన్లో కూడా ఎవ్రీ మంత్ మేము డయల్ your RM conduct చేస్తాము. అందులో మన ప్రయాణికులు అడిగిన రిప్రజెంటేషన్స్, వాళ్ళు కోరిన రూట్స్ కానీ టైమింగ్స్ కానీ సాధ్యమైనంత వరకు మేము చేయగలిగినవన్నీ కూడా చేయడానికి ట్రై చేస్తాము. చాలా వరకు ఏంటంటే కొన్ని కొత్త రూట్స్ అడుగుతూ ఉంటారు. కొత్త రూట్స్ తిప్పడానికి మనకి కొంచెం అడిషనల్గా బస్సెస్ రిక్వైర్మెంట్ అవసరం అవుతుంది. కాక క్రూ కూడా మనకి అడిషనల్గా కావాల్సిన నీడ్ ఉంది. కాబట్టి కొత్త రూట్స్ రిప్రజెంటేషన్స్ అనేవి ప్రస్తుతం ప్రజెంట్గా మనం కొంచెం చేయడానికి కష్టము. ఎందుకంటే మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ప్రజెంట్ రూట్స్లలో ఎక్కువ ట్రాఫిక్ ఉండడం మూలాన ఈ రూట్స్ని ఏ విధంగా మనం స్ట్రెంగ్తెన్ చేయాలనే దాని మీదనే ఎక్కువ కసరత్తు చేస్తున్నాము. అది కాక అడిషనల్ బస్సెస్ కోసం కూడా మనము హెడ్ ఆఫీస్కి రిక్వైర్మెంట్ ఇవ్వడం జరిగింది. అవి వస్తే ఒకసారి మొత్తం స్ట్రీమ్ లైన్ చేయడానికి అవకాశం ఉంటుంది.